బాగుంది భయ్య. మొత్తం యాక్టింగ్ అంతా బాగుంది భయ్య. టూ బాగుంది, పార్ట్ 2 బాగుంది.
ఎక్స్పెక్ట్ చేసింది అయితే ఏముండదండి. Disappointment actually, not up to the mark. Sorry, రెండు బాగాలేవు. దీనికంటే వన్ కొంచెం బెటర్. Thank you.
Cinema అందరు అన్నట్టుగా అంత పెద్ద హిట్ ఏం కాదు, యావరేజ్ ఉంది. కొంతమంది అంటున్నారు లక్ష్మీస్ ఎన్టీఆర్ తీస్తున్నారు, రామ్ గోపాల్ వర్మ రమ్మను చూసుకుంటాం అది అనేసి. ఆ లక్ష్మీస్ ఎన్టీఆర్ సూపర్ హిట్ అవుతుందేమో. ఆ డైరెక్షన్ బాగాలేదు, Balayya యాక్షన్ బాగుంది, ఎన్టీఆర్ అయితే కనిపించలేదు ఎక్కడ మాకైతే. ఆ లక్ష్మీ పార్వతి ఎన్టీఆర్ మధ్యలో ఎమోషనల్ ఉంటుంది, వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం ఉండి అదొకటి. పెద్దోళ్ళకి ఎమోషనల్గా బాగుంది సినిమా, అంతేగాని మనం ఎక్స్పెక్ట్ చేసినంత మాత్రం సినిమా లేదు.
రెండు పాటలు రెండు రెండే, ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అని ఏం లేదు, రెండు రెండే.
ఎక్కువ హడావిడి అదేం లేకుండా సింపుల్గా తీశారు సినిమాని. కాకపోతే ఒక ఫిల్మ్ స్టార్గా తను ఎంత ఫేమ్ అనుభవించారు, ఎంత లగ్జరీ అనుభవించారు, దాని అందరికీ ఆపోజిట్గా ఆయన పొలిటికల్లోకి వచ్చిన తర్వాత ఎంత కష్టపడ్డారు, ఎన్ని అవమానాలు ఎదుర్కోవాల్సి వచ్చింది, అన్ని విధాలుగా కూడా అంటే తను ఎంత కష్టపడ్డారు అనేది కళ్ళ కట్టినట్టు చూపించారు. ఈ సినిమా చూస్తే మాత్రం ఎవరైనా పొలిటిక్స్ అంటే చిన్నపిల్లల ఆట అనుకుంటే మాత్రం ఈ సినిమా చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది సినిమా అసలు పాలిటిక్స్ అంటే ఎలా ఉంటుంది, మనుషులు ఎలా మారుతారు, అండ్ ఏదైనా క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడు రియల్గా సపోర్ట్ చేసే వాళ్ళు లేకపోతే ఎంత కష్టం అవుతుంది. అంటే ఒక సీఎం పదవి గెలవడం ఒక ఎత్తు, మళ్ళీ ఆ గెలిచిన తర్వాత ఆ ఎమ్మెల్యేలు ఎంపీలందరినీ వాళ్ళందరినీ ఒక సయోధ్య కుదుర్చుకొని వాళ్ళతో పనిచేయించుకోవడం ఎంత కష్టము, మళ్ళీ ఆ పదవి మీద ఎవరన్నా మళ్ళీ చెక్ పెడితే దాన్ని మళ్ళీ చేజిక్కించుకోవడం ఎంత కష్టం అనేది ఆ కష్టాన్ని బాగా చూపించారు. ఈ సినిమాలో మహానాయకుడు కాబట్టి కొంచెం ఎక్కడో చంద్రబాబు గారే మహానాయకుడేమో అనిపించింది ఒక బయోపిక్లో. ఇప్పుడు ఎన్టీఆర్ గారి బయోపిక్ అంటే ఆయన పుట్టడం స్టార్టింగ్ అనుకుంటే, ఆయన స్వర్గస్థులు అవడం ఎండింగ్ అనుకుంటే, ఆ లైఫ్ మొత్తాన్ని కూడా ఇద్దరు డైరెక్టర్స్ చేతుల మీద తీసుకున్నారు. ఒకళ్ళేమో krish గారు, ఆయన రెండు చాప్టర్స్ తీసుకున్నారు. ఒకటి ఫిల్మ్ లైఫ్ ఎలా ఉంది, ఇంకోటి పొలిటికల్ ఎంట్రీ ఎలా ఉంది, దాని తర్వాత ఎలా ఉంది అనేది. అయితే బసవతారకం గారు స్వర్గస్థులైన తర్వాత ఆ తర్వాత లైఫ్ అనేది వీళ్ళు చెప్పాలనుకోలేదు. సో ఆ తర్వాత లైఫ్ అనేది ఆర్జీ గారు చెప్పబోతున్నారు. So that's what I can say. కార్యకర్తలందరూ కూడా చూడొచ్చు. అంటే ఒక లీడర్ జస్ట్ ఏదో లీడర్ అంటే కార్లో వెళ్ళిపోతారు, సైరన్ వేసుకొని బిల్డప్ అనుకుంటారు, కానీ ఎంత పెద్ద లీడర్ అయినా కూడా వాళ్ళ స్థాయికి వచ్చే కష్టాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎంత ఆత్మ విమర్శ చేసుకోవాల్సి వస్తుంది ప్రతి నిమిషము, దగ్గరున్న వాళ్ళే ఎలా రివర్స్ అయిపోతారు, ఎంత నెగిటివ్ అయిపోతారు, అలాంటి సిచ్యువేషన్స్ ఎలా హ్యాండిల్ చేయాలి, అండ్ ఎలా పడితే అలా దురుస్తనం ప్రవర్తించలేరు. ఎందుకంటే ఒక ఉన్నత స్థాయిలో ఉన్న చీఫ్ మినిస్టర్ అంటే చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన పరిస్థితి. ఎలా అంటే అలా తిట్టేయలేరు, ఎలా అంటే అలా మాట్లాడలేరు. సో ఇన్ని కండిషనల్ పారామీటర్స్లో ఆ సీఎం కుర్చీ ఉంటుందనేది ఈ సినిమా చూస్తే ఖచ్చితంగా అవగాహన వస్తుంది. అండ్ పొలిటికల్ అంబిషన్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సినిమా ఎంతో అంత నాలెడ్జ్ ఇస్తుందని నాకు అనిపించింది. అంటే నార్మల్ ఎంటర్టైన్మెంట్ కోరుకునే వాళ్ళకి ఈ సినిమా నచ్చకపోవచ్చు, పొలిటికల్ అంబిషన్ ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది.
NTR అనేది ఒక మూడు అక్షరాలుగా అనేది తెలుగు జాతి యొక్క ఆత్మగౌరవం. యాక్చువల్గా తెలుగులో మన బయోపిక్ పరంపర నడుస్తున్న ఈ నేపథ్యంలో NTR biopic రావడం అనేది ఇది హిస్టారికల్ అండి. అండ్ అది ఒక 2 పార్ట్స్గా ఒక కథానాయకుడు ప్లస్ మహానాయకుడుగా తీశారు. ఈ మూవీ చూసినప్పుడల్లా నాకు యాక్చువల్గా ఏమైందంటే పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కనిపించాడు. ఎందుకంటే ఇందులో సెకండ్ పార్ట్లో ఒక డైలాగ్ ఉంటుంది, ఇందిరాగాంధీ గారు చెప్తారు, ఏదో సినిమాల్లో నుంచి వచ్చాడు ఏం సాధిస్తాడులే అనుకున్నాను, కానీ జనంలో నుంచి వచ్చాడు జనసేన అనే పదం నాకు ట్రిగ్గరింగ్. సో అంటే ఒక జనం కోసం వచ్చిన నాయకుడు పడ్డ కష్టాలు. సో అదే రిప్లికా ఇప్పుడు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి రిప్లికా అది ఇంపాక్ట్ అవుతుందండి. యాక్చువల్గా ఈ మూవీలో చంద్రబాబు నాయుడు గారిని రానా క్యాటరేషన్ హైలైట్ చేయడానికి బాగా చూశారు. బట్ ఈ మూవీ చాలా ఫేవర్ అయ్యేది జనసేనకి. సో ఆబ్వియస్లీ అంటే బయోపిక్ అంటే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఉండాలి. It's half part అనుకుంటున్నాను. And I waiting for Lakshmi's NTR. కొన్ని చోట్ల కొంచెం మైనస్గా అంటే ఎక్కువ యాక్చువల్లీ ఈ మూవీ బయోపిక్ అనేది తీయటం అనేది మన ఎన్టీఆర్ గురించి, కానీ బాబు గురించి బయోపిక్ తీశారు. ఇది యా పర్ఫెక్ట్ అండి. నాకు రానా గారిని చూస్తుంటే ఎక్కడ బల్లాలదేవ కనిపించలేదు, బాబు గారు కనిపించారు. అంటే ఒక కౌన్సిలర్ పదవి కూడా లేకుండా పార్టీని ఎలా సురక్షితంగా కాపాడాడు అంటే ఒక నెంబర్ గేమ్ ఆడి అనేది చాలా కరెక్ట్గా చూపించాడు. నా క్యాటరేషన్లో బాబు గారి క్యాటరేషన్లో నా రానా పర్ఫెక్ట్.